సంఖ్యాకాండము 11వ అధ్యాయము మరి 4, 5 వచనములను మనం గమనించుచూ ఉన్నప్పుడు, సంఖ్యాకాండము 11వ అధ్యాయము 4వ వచనము నుండి 6వ వచనం వరకు నేను చదువుతాను, మీరు గమనించండి. వారి మధ్యనున్న మిశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనుపరచగా ఇశ్రాయేలీయులను మరలా ఏడ్చి, మాకెవరు మాంసము పెట్టెదరు? ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరాకులను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకమునకు వచ్చుచున్నవి. ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లెను. ఈ మన్నా కాక మా కన్నుల ఎదుట మరేమీ లేదని చెప్పుకొనిరి. ఇశ్రాయేలీయులు కిబ్రోతుహత్తావా అనే ప్రాంతములోనికి వారు వచ్చినప్పుడు మరి దేవునికి ఇష్టము లేనటువంటి కార్యమును జరిగించారు. అదేమిటంటే సనగడం, లేకుంటే ఆయాసపరచడం. ఈ రెండు కార్యములు మరి దేవుణ్ణి ఎంతగానో దుఃఖపరుస్తూ ఉంటాయి. మనము ఎప్పుడైతే సనిగేవారముగా ఉంటున్నామో, ఎప్పుడైతే దేవుని పట్ల ఆయాసకరమైన కార్యములను జరిగించే వారముగా ఉంటున్నామో, దేవుడు మనలను బట్టి దుఃఖపడుచూ ఉంటాడు. అది మీరైనా, నేనైనా, మరొకరైనా, ఇంకెవరైనా సరే సనిగే వారముగా ఉన్నట్లయితే, మరి ఆయాసకరమైన కార్యములు ఏదైనా మనం చేస్తూ ఉన్నప్పుడు తప్పకుండా మరి దేవుడు దుఃఖపడుతాడు. మరి దేవుని దుఃఖపరిచే కార్యములు మన జీవితంలో ఉంచుకొని, దేవా మమ్మలను ఆశీర్వదించు, మా కుటుంబాలు దీవించు, మా పిల్లలను దీవించు అని చెప్పి మనం అడగడంలో మరి ఏ విధమైనటువంటి మరి ఏ ఉద్దేశముతో మరి దేవుని యొద్ద మనము అలా అడుగుచున్నామో అది మనం గమనించాలి. దావీదు భక్తుడు అంటున్నాడు, నీకు ఆయాసకరమైనది ఏదైనా ఉన్నదా నా యొద్ద పరిశీలించుమని చెప్పి దావీదు భక్తుడు అడుగుతూ ఉన్నాడు. మరి దేవుని పిల్లలు ఆయాసకరమైనటువంటి కార్యములు చేస్తూ, పాప మార్గములలో నడుస్తూ, పాప క్రియలను జరిగిస్తూ మమ్మలను ఆశీర్వదించుము అని అంటే దేవుడు ఎక్కడ నుండి ఆశీర్వాదములు మనకు కుమ్మరించగలడు? నేటి క్రైస్తవ బిడ్డల యొక్క హృదయ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, లోక కార్యములను జరిగిస్తూ ఉండాలి, అదే సమయంలో దైవికముగా మేము ఆశీర్వదింపబడుతూ ఉండాలని రెండు పడవల మీద కాళ్ళు మరి వేసి ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. రెండు పడవల మీద ప్రయాణము చేసేటువంటి ప్రజలు, ఇశ్రాయేలీయులు వారు దేవుని ఎడల సనిగినటువంటి కార్యములు, అంటే కృతజ్ఞతా భావము లేనటువంటి ప్రజలు. ఒక మాటలో చెప్పాలంటే కృతజ్ఞతా భావము లేనివారు, హృదయములో కృతజ్ఞత కార్యములు కనబడినటువంటి ప్రజలు. ఐగుప్తులో నుండి దేవుడు వారిని విడిపించాడా? ఎర్ర సముద్రమును దాటించాడా? అరణ్య మార్గములో దేవుడు వారిని నడిపించినప్పుడు మరి వారికి త్రాగడానికి నీళ్ళు ఇచ్చాడు. చేదుగా ఉన్న నీళ్ళన్నీ కూడా మధురముగా దేవుడు మార్చాడు. అరణ్యములోనికి వచ్చినప్పుడు తినడానికి వారికి పరలోకములో ఉన్న మన్నా చేత వారిని పోషించాడా? మరి ఈ విధముగా దేవుడు వారిని నడిపించుచు ఉన్నప్పటికీ వారి హృదయములలో కృతజ్ఞత లేని కార్యములు ఎన్నో కనబడుచు ఉన్నాయి. నేడు కూడా క్రొత్త నిబంధనలో దేవుని బిడలు మరి ఎంతోమంది కృతజ్ఞత లేనటువంటి హృదయం అనేది చాలా మందిలో మనం చూస్తూ ఉంటాం. కృతజ్ఞతా భావము లేని వారు, దేవుడు అనేక విధములైన మేళ్ళు చేస్తూ ఉన్నప్పటికీ ఆ మేళ్లకు మనము దేవుణ్ణి స్తుతించలేనటువంటి మార్గములో మనం నడుస్తూ ఉన్నాం. నా ప్రియ దేవుని ప్రజలారా, మనలో ఎవరమైనప్పటికీ కృతజ్ఞత హృదయము లేని వారముగా ఉన్నట్లయితే నిశ్చయముగా మనము ఆశీర్వాదములను కోల్పోయే వారముగా ఉంటున్నాం. ఆశీర్వాదములు కావాలని మరి దేవుని యొద్దకు పరిగెత్తుకుని వస్తున్నాము కదా. దేవుడు మనకు ఆశీర్వాదములను కుమ్మరించాలని చెప్పి మరి దైవ సన్నిధిలో గంటల తరబడి మనము విన్నపములను విన్నపిస్తూ ఉన్నాము. అయినను దేవుడు మనలను ఆశీర్వాదించకపోవడానికి గల కారణములు ఏమిటంటే, ఒకటి సనగడం, రెండవది దేవుణ్ణి ఆయాసపరచడం, మూడవది దుర ఆశలతో మన హృదయం నిండి ఉండడం. ఒకటి దేవుణ్ణి ఆయాసపరచడం, రెండవది దేవుని సన్నిధిలో మరి మన హృదయాలలో ఉన్నటువంటి ఆయాసకరమైనటువంటి కార్యములు, దేవుని దుఃఖపరిచే కార్యములు, దేవునిని ఎరిగి కూడా మరి దేవుని స్తుతించకపోవడం అంటే దాని అర్థం ఏంటో పౌలు భక్తుడు చక్కగా తన పత్రికలలో రాస్తూ వచ్చాడు. రండి, మీరు నాతో పాటు ఇక్కడ మీరు గమనించినట్లయితే రోమీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 21వ వచనాన్ని నేను చదువుతాను, మీరు ఆలకించండి. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 21వ వచనం మొదటిగా నేను చదువుతాను, మీరు గమనించండి. మరియు వారు దేవుని నెరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు గాని తమ వాదములయందు వ్యర్థులైరి. 24వ వచనములో ఈ హేతువు చేత వారి తమ హృదయములలో దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను. 26వ వచనములు అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగించెను. వారి స్త్రీలు సైతము స్వాభావికమైన ధర్మమును విడిచి స్వాభావిక విరుద్ధమైన ధర్మములను అనుసరించిరి. అపోస్తులుడైన పౌలు రోమా సంఘములో ఉన్నటువంటి వారికి రాస్తున్నటువంటి ఈ పత్రికలో చక్కగా ఆయన రాస్తూ ఉన్నాడు. దేవునిని ఎరిగినటువంటి ప్రజలు, దేవుని మేలును పొందినటువంటి ప్రజలు, దేవుని కార్యములను చూసినటువంటి ప్రజలు, అద్భుతాలను చూశారు, ఆశ్చర్య కార్యాలను చూశారు. సముద్రము రెండు పాయలుగా చీల్చబడిన సందర్భాన్ని కూడా ఇశ్రాయేలీయులు చూశారు. అయితే వారిలో హృదయము మరి కృతజ్ఞత కలిగిన హృదయముగా లేదు. వారు అడుగుచున్నటువంటి విషయం ఏమిటో వారికి తెలియకనే మరి దేవుణ్ణి అడుగుచూ ఉన్నారు. ఏమని అడుగుతున్నారు? ఎప్పుడు చూడు మాకు మన్నా తప్ప వేరే ఇంకేమీ మాకు కనబడడం లేదని చెప్పుచూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడలారా, దేవుని వాక్యాన్ని మీరు సరిగ్గా గమనించినట్లయితే ఇశ్రాయేలీయులు చేసినటువంటి పనే మనం కూడా ఈ రోజుల్లో చేస్తూ ఉన్నాం. ఇశ్రాయేలీయులు చేసిన పని మనము కూడా అలాగే క్రొత్త నిబంధనలో చేస్తూ ఉన్నాం. వారు ఏం చేశారు? వారు వెళ్ళిన మార్గములు ఏమిటి? దేవుడు వారికి గొప్ప కార్యములు చేయలేదా? దేవుడు చెప్తున్నాడు, పగలకాల సమయంలో మీకు మేఘస్తంభముగాను రాత్రికాల సమయంలో అగ్నిస్తంభముగాను నేను మీకు తోడై ఉన్నానని చెప్పుచూ ఉన్నాడు. గ్రద్ద రెక్కల మీద మిమ్మలను మోసుకొని వచ్చాను అని చెప్పుచూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడలారా, ఇశ్రాయేలీయులకు ఉన్నటువంటి మరి ఆ నడవడికలు వారు మన్నాతో ప్రతిరోజు పోషింపబడుతూ ఉన్నప్పటికీ వారికి తెలియనటువంటి మరొకటి కావాలని, మరి అంటే వారి హృదయములో ఒక ఆశ అనేది కనబడుతున్నది. అదేమిటంటే దుర ఆశ. ఈ ఎప్పుడు చూడు ఈ మన్నా తప్ప మాంసము అనేది దొరకడం లేదని వారు ఆలోచించారు. అప్పుడు మోషే యొద్ద వారు మొరపెడుతూ ఉన్నారు, 4వ వచనములో మనం చదివాము కదా, వారి మధ్యనున్న మిశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనపరచగా ఇశ్రాయేలీయులను మరలా ఏడ్చి మాకెవరు మాంసం పెట్టుదురు. చూడండి, మిశ్రిత జనం, ఇశ్రాయేలీయులలో మిశ్రిత జనము చేరినప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే మాంసాపేక్షము కలిగిన వారు, శరీర ఆశలు కలిగినటువంటి వారు. నేటి క్రైస్తవ సమాజములో కూడా మిశ్రిత జనము చేరిపోయి మాంస సంబంధమైన ఆశలతోనూ శరీర ఆశలతోనూ లౌకిక కార్యముల కొరకు మరి ప్రజలు ఎంతగానో దాహము కలిగి ఉన్నారో మనం గమనించగలం. ఆధ్యాత్మికముగా బలపరచబడనంటే మాకు ఆత్మీయ కార్యములు అవసరమే లేదండి అని అంటున్నారు. మాకు ఆత్మీయ విషయాలు ఏమి చెప్పవద్దు, మమ్మలను ఎలా మీరు ఆశీర్వదిస్తారో అది మాత్రం చెప్పండి అని అంటున్నారు. ఎంత దిగజారిపోతూ ఉన్నదో క్రైస్తవ సమాజమా. నా ప్రియ దేవుని ప్రజలారా, మరి ఇక్కడ చెప్పబడినటువంటి వాక్య భాగములో మాంసాపేక్ష కలిగినటువంటి స్వభావం అనేది అలనాడు ఇశ్రాయేలీయుల మధ్యలో మనము చూడగలిగినట్లయితే, నేటి తరమైనటువంటి క్రైస్తవ సమాజములో బ్రతుకుతున్నటువంటి దేవుని బిడల యొక్క మరి వారి యొక్క ఆ హృదయ ఆలోచన ఎలా ఉండాలో మరి వాక్యానుసారముగా మనం గమనించాలి. నేటి క్రైస్తవ సమాజంలో కూడా దేవుణ్ణి ఎరిగినటువంటి వారమే అయినను మనము దేవుని స్తుతించే విషయములో తప్పిపోవచ్చు ఉన్నాము. పౌలు భక్తుడు ఆ మాటలు అక్కడ చాలా క్లియర్గా చెప్పుచూ ఉన్నాడు. వారు దేవునిని ఎరిగియు వారు ఏం చేశారంట? దేవునిని దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు, కానీ తమ వాదముల యందు వ్యర్థులైరి. క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి ప్రజల యొక్క మనోభావాలు ఎలా ఉన్నాయో ఇక్కడ చాలా క్లియర్గా చెప్పబడిన మాటలు. దేవుణ్ణి తెలుసు, దేవుడు ఎవరని కూడా మనకు తెలుసు, దేవుడు ఎటువంటి వారని కూడా మనకు తెలుసు. అయినను ఆ దేవునిని మహిమపరచడానికి, ఆ దేవునిని ఘనపరచడానికి, ఆ దేవునిని మనం స్తుతించడానికి మనలో కృతజ్ఞత కలిగిన హృదయము లేనటువంటి వారముగా ఉన్నాము. కృతజ్ఞతాస్తుతులు మరి చెల్లించలేనటువంటి జనాంగముగా మనం ఉన్నాం. అప్రియ దేవుని బిడలారా, ఇశ్రాయేలీయులు మాంసాపేక్షులుగా మారడానికి గల కారణములేమిటంటే, ప్రతిరోజు వారికి ఇవ్వబడుతున్నటువంటి ఆ మన్నాను చూసి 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 వారికి విరక్తి కలిగిపోయింది. మాంసం కావాలని చెప్పి అడిగారు. దేవుడు మాంసం ఇచ్చాడు. మాంసం ఇచ్చిన తరువాత వారి పండ్ల సందులలో ఉండగానే వారు ఏం చేశారంట? వారి మీదకి తెగులు అనేది వచ్చింది. చూడండి, వారందరూ కూడా మరణించారు.
నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము కొన్ని సందర్భాల్లో కొన్ని విషయముల కొరకు మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు ఇస్తాడు, కానీ దేవుడు ఇచ్చిన తర్వాత దానిని అనుభవించలేనటువంటి స్థితిలో మనం ఉంటాం. ఇది బాగా గుర్తించాలి మీరు. దేవుడు మనలను ఏ విధముగా నడిపించాలి అని అనుకుంటున్నాడో ఆ విధంగా మనము దానికి సమర్పించుకోవాలి. అలా కాదు, నేను ఇలాగే నడుస్తాను, నేను ఈ విధంగానే వెళుతాను, నా మార్గం ఇదే అని చెప్పి మనం అలా వెళుతూ ఉన్నట్లయితే నిశ్చయముగా దేవుడు ఆ మార్గములో మనల్ని వెళ్ళనిస్తాడు, కానీ అది మనకు సమాధానకరముగా ఉండదు. ఉదాహరణకు బైబిల్ గ్రంథములో నుండి మనం గమనించగలం. బాలాకు బిలామును తీసుకుని వచ్చి ఇశ్రాయేలీయులను శపించమని చెప్పి అడుగుతూ ఉన్నప్పుడు మరి బిలాము దేవుని యొద్ద మొరపెట్టాడు. నేను వెళ్ళాలన్నా వద్దా అని చెప్పి అడిగినప్పుడు వెళ్ళవద్దు అని చెప్పాడు. అయినా కానీ మరి బిలాము దేవుని మాటను ధిక్కరించి వెళ్ళినందు మూలముగా మరి ఏమి జరిగిందో బైబిల్ గ్రంథము మనకు చక్కగా బోధిస్తూ ఉన్నది. నా ప్రియ దేవుని ప్రజలారా, దేవుని బిడలమైన మనలో కూడా దేవుడు మనలను చక్కగా నడిపించే మార్గములో మనలను మనము తగ్గించుకుని సమర్పించుకుని దేవునికి అప్పగించుకుని ఈ మార్గములో మనం వెళితే మనకు సమాధానకరంగా ఉంటుంది. ఏ విధమైనటువంటి తొందరపాటులు ఉండవు, ఏ విధమైన కలవరములు ఉండవు, ఏ విధములైనటువంటి అలజడులు ఉండవు. మన హృదయములో నెమ్మది దేవుడు కలుగజేస్తాడు. ఎప్పుడు? దేవునికి మనము సంపూర్ణముగా సమర్పించుకున్నప్పుడు. దేవుని సన్నిధిలో మరి దేవుని ఎరిగినటువంటి ప్రజలు దేవుడు సర్వశక్తిమంతుడని, ఆయన గొప్ప దేవుడనియు, సమస్తమును ఆయన ద్వారానే సృష్టింపబడినదనియు అని తెలిసి కూడా మనము దేవుని స్తుతించకపోవడం అనేది చాలా దుఃఖకరమైన కార్యము. ఇక్కడ పౌలు భక్తుడు అదే రాస్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవునిని ఎరిగి మరి ఆయనను స్తుతించకుండా ఉండే ప్రజలు వారి యొక్క జీవితాలు ఎలా ఉంటాయంటే ఆ క్రింద వాక్య భాగములలో మనము గమనించగలం. వారు అవివేక హృదయము కలిగిన వారు, అంధకారమాయమాయను, తాము జ్ఞానులమని చెప్పుకొని బుద్ధిహీనులుగా మారిపోయారు. వారి హృదయము అంధకారం అవుతుంది, వారి యొక్క జ్ఞానము బుద్ధిహీనముగా మారిపోతుంది. మరి వారి యొక్క జీవితం అపవిత్రతకు అప్పగింపబడేవారుగా ఉంటున్నారు.
దేవుణ్ణి ఎరిగి మరి దేవుని స్తుతించే విషయములో మనము తప్పిపోకూడదు. నా ప్రియ దేవుని ప్రజలారా, మీలో ఎవరైనాను మరి నేనైనా మీరైనా మరొకరైనా మనమందరము కలిసి దేవుని స్తుతించే విషయములో కృతజ్ఞత కలిగిన హృదయము కలిగిన వారముగా ఉన్నట్లయితే నిశ్చయముగా మనము శోధనల నుండి తప్పించబడే వారముగా ఉంటున్నాము. కృతజ్ఞత గల హృదయముతో స్తుతించడం మనం మొదలుపెట్టినప్పుడు అసంతృప్తి, సనుగుడు ఇటువంటి కార్యములన్నీ కూడా మనల్ని విడిచిపెట్టి పారిపోతాయి. మనము కృతజ్ఞత కలిగి లేకుంటే అటువంటి హృదయం లేనటువంటి ప్రజలంగా మనం ఉన్నట్లయితే మనలో ఏం కలుగుతుంది? సనుగులు మొదలవుతాయి, అసూయపరులంగా మారుతాము, కోపము కలిగిన వారంగా మారుతాము, ద్వేషించే వారముగా మారుతాము. ఇంకా లోకములో ఉన్న చెడు అలవాట్లన్నీ కూడా మనకు వచ్చేస్తాయి. ఎప్పుడు? దేవుణ్ణి ఎరిగి కూడా ఆయనను స్తుతించకపోవడం అనేది మనకు మరి అంధకారమైన హృదయముగా మారిపోతుంది. నా ప్రియ దేవుని బిడలారా, ఈ నా మాటలు వింటున్న మీ జీవితాలలో, మీ కుటుంబాలలో ఈ దినము నుండి మీరు ఏం చేయండి? మరి దేవుణ్ణి స్తుతించడం ప్రారంభించండి. దేవుణ్ణి ఎరిగినటువంటి ప్రజలు ప్రతి సందర్భములోనూ మరి దేవుణ్ణి స్తుతించడం మొదలు పెట్టాలి. దేవుణ్ణి స్తుతించగా మన జీవితాలు మారుతాయి. స్తుతి మన జీవితం మార్చబడుతుంది. స్తుతి ఆయుధం మూలముగా యెరికో గోడలు కూల్చబడ్డాయి. అదే విధముగానే స్తుతుల మూలముగా మరి దేవుని సన్నిధిలో మనము కృతజ్ఞత కలిగిన హృదయముతో మనము ఉన్నప్పుడు మనకు విరోధముగా కట్టబడుచున్నటువంటి ప్రతి గోడలన్నీ కూడా కూల్చబడుతూ ఉంటాయి. నా ప్రియ దేవుని ప్రజలారా, మీరు ఆలోచించండి, ఏ విధముగా ఉన్నారు? శరీర సంబంధమైన ఆలోచనలు కలిగి ఉన్నారా? మాంసపేక్ష కలిగిన వారుగా ఉంటున్నారా? అలనాడు ఇశ్రాయేలీయులు ఆ విధముగా వారు కలిగినందు మూలముగా వారి జీవితాలలో మరి తెగులు చేత కొందరు నాశనము చేయబడిన వారుగాను, వారికి మాంసమైతే ఇవ్వబడినది కానీ గొప్ప తెగులు చేత మరి నాశనం అనేది అక్కడ చూస్తూ ఉన్నాం. కనుక కిబ్రోతుహత్తావా అని పిలువబడడానికి గల కారణము మరి ఆ స్థలములో దురాశల కలిగిన సమాధులు అని చెప్పబడుతూ ఉన్నది. కనుక మనము దేవుని చిత్తమునకు విరోధముగా దేనినైనను మరి కొన్ని సందర్భాలు మూర్ఖంగా మనం ప్రవర్తించే వారముగా ఉంటున్నాం. అలా మూర్ఖంగా కాకుండా దేవుని చిత్తం ఏంటో అనేది మనం తెలుసుకుని మన జీవితాన్ని మరి దేవునికి అప్పగించినట్లయితే దేవుడు నిశ్చయముగా మనలను ఆశీర్వదించును. కనుక వారు కిబ్రోతుహత్తావా నుండి హజారేతుకు మరి ప్రయాణాన్ని తిరిగి కొనసాగించారు. ప్రభు చిత్తమైతే మరి రేపటి దినమందు దానిని ధ్యానించడానికి ప్రభు మనందరికీ సహాయము చేయునుగాక. కన్ను మూసినట్లయితే మనం ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మరొక పర్యాయము కూడా మీ పాద సన్నిధిలో పాటలు పాడి మీ నామాన్ని మహిమపరచడానికి మీరు మాకు కృప చూపినందుకు స్తోత్రాలు. దేవా, ఈ లైవ్ ప్రార్థనలో ఆన్లైన్లో పాలు పొందినటువంటి బిడ్డలను కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. మరి వారు తెలియపరచుచున్నటువంటి ఆదా సమస్యలు ఏవైతే ఉన్నావో వాటన్నిటిని బట్టి ప్రభు మీ సన్నిధిలో మేము విజ్ఞాపనలు చేసేవారముగా మమ్మలను నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాము. మరి ముఖ్యముగా మీ సన్నిధిలో విత్తబడిన ఈ వాక్యములో ప్రభువ అనేకులకు ప్రయోజనకరముగా మీరు మార్చమని ప్రార్థిస్తూ ఉన్నాం. మేమందరము కూడా మీరు ఆకడకు సిద్ధపడుతూ ఉన్నాము తండ్రి. మాలో ఎవరము కూడా ప్రభువ చేయి విడవబడకుండా మీరు ఆకడలో ఎత్తబడుటకు సహాయము చేయండి తండ్రి. మమ్మలను పరిశుద్ధపరచండి. మాలో ఉన్నటువంటి అంధకారాన్ని మీరు తొలగించండి. దేవా, మీ బిడ్డలు ఎవరైతే ఈ వర్తమానములను వింటూ ఉన్నారో వారందరి జీవితాలలో తండ్రి ఒక గొప్ప మార్పు కలగాలి. ఆధ్యాత్మికముగా బలం పొందుకోవడానికి కృప చూపండి. బిడ్డలను ఆశీర్వదించండి, వారి కుటుంబాలను దీవించండి, వారి పిల్లలు ఆరోగ్యముతో ఉండడానికి కృప చూపండి. స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని యొక్క సమాధానం మనందరికీ తోడైయుండును గాక. కనుక నా ప్రియ దేవుని జనులారా, ప్రతిరోజు అందించబడుతున్న వర్తమానములను వింటూ ఆధ్యాత్మికముగా బలపరచబడుతూ మరి ప్రభు రాకడకు మనమందరము కూడా సిద్ధపడడానికి దేవుడు సహాయము చేయునుగాక. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. Praise the Lord.